ఓ అమ్మ, అసలు రియాక్షన్ వీడియోలు చేయాలే కానీ ఎంత కంటెంట్ ఉంటుందంటే మనోళ్ళు ఇచ్చే కంటెంట్. నేను ఇంతకుముందు వీడియోలో జస్ట్ ఒక ఆడియోలో పాడ్కాస్ట్ అనుకోండి అది, లేకపోతే బ్లాక్ కాస్ట్ అనుకోండి, అందులో చెప్పాను కదా మనకి కంటెంట్ దారిద్ర్యం భావ దారిద్ర్యం లేనే లేదని. కానీ వీళ్ళకి వేలకి వేలు శాలరీలు తగలబెడుతూ పాపం ఆ ఛానల్ అధిపతులు వీళ్ళ మొహాన డబ్బు పారబోస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక అబద్ధాన్ని నిజంలాగా భ్రమింపజేసేలాగా పట్ట పగలు లైట్లు వేసుకొని మరి మొహాల్లాగా, మనం ఇప్పుడన్నా చీకటి కదా రాత్రిపూట హాయిగా వింటూ ఉంటూనే నిద్రపోవచ్చు అన్నట్టుగా మాట్లాడుతుంటాం. వీళ్ళు ఫుల్ లైటింగ్ పెట్టుకొని స్టూడియో సెటప్లు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి అన్నదేంటి, వీడు దాన్ని కావాలని, ఇది అందరికీ తెలుసు, కావాలని కల్పిస్తున్నాడు. పైగా నాకేదో అర్థం కాలేదు అంటే మీకు వినిపిస్తాను చూడండి.
ఒక్కరైనా కూడా కలెక్టర్ బాగా చేయలేదు అని అంటే మీ ఉద్యోగం పీకేస్తానని చెప్పి చెప్పి గట్టిగా చెప్పారు.
ఆయన ఏం చెప్పాడు, నేను గతంలో సీఎంగా ఉన్నప్పుడు ఏం చేసేవాడిని, నేనేం రాను, మిమ్మల్ని డిస్టర్బ్ చేయను, అన్నీ ఇస్తా మీకు, అందరిని ఆదుకోండి, ఆ తర్వాత నేనే వస్తా, ఒక వారంలో ఏదో ఒక జిల్లాకు వస్తాను, ఎవరికన్నా నాకు నష్టంకి పరిహారం దక్కలేదు అంటే మీ ఉద్యోగం బీకేస్తాను అని చెప్పేవాడిని. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, భయం లేదు అంటే ఇది చూడండి ఈ ఎదవ ఆర్టిస్టు
జగన్మోహన్ రెడ్డి గారి ఈ మాటలు విన్న కలెక్టర్లు రెండు చేతులు కూడా రెండు జేబులో పెట్టుకుని
రెండు చేతులు రెండు జేబుల్లో కాకపోతే పది జేబుల్లో పెట్టుకుంటారంటరా. నువ్వంటే ఏం చేస్తావు నాయనా, నువ్వు జేబులో చేతులు పెట్టుకోగానే నువ్వు పదకొండు వేళ్ళు వచ్చినట్టు ఫీల్ అవుతావు కదా.
ఎక్కడికో వెళ్ళిపోతా ఉన్నారనమాట.
ఎక్కడికి?
మొన్న మొందా తుఫాను తుఫాను వచ్చింది,
నీ దగ్గరికైనా? మొండా రే మొండా తుఫాన్ అంట. ఏం చేస్తాము, మన జీతానికి తగిన పని చేయంగా.
వెళ్ళిపోయింది. మొందా తుఫాన్ని మర్చిపోయింది కూడా రాష్ట్రం.
మొందా తుఫాన్ని రాష్ట్రం మర్చిపోయింది. ఓకే ఫైన్, నువ్వు రైతువు కాదు కదరా, నువ్వు ఇల్లు దెబ్బతిన్నోడివి కాదు కదా, నువ్వు అట్లానే మర్చిపోతావు. నువ్వు ఏది ఏది అసలు నువ్వు స్క్రిప్టే మర్చిపోతావు.
సో తుఫాను వచ్చిపోయాక వారం రోజులకి ఉమ్మడి కృష్ణా జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు.
పడేచ్చాడు. ఓకే పెద్దవాళ్ళు ఇక పేర్లు చెప్పురా, పిన్ కోడ్తో సహా చెప్పేసి.
పెనమలూరు, పెడన ఈ విధంగా అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఏం చేసేవాళ్ళు? తుఫాను ఒక స్టేజ్ కట్టుకునేవాళ్ళు, టెంట్ వేసుకునేవాళ్ళు, కాలికి మట్టట్టకుండా పిలిపించుకోక నలుగురు రైతులతో మాట్లాడేసి వెళ్ళిపోయేవాళ్ళు.
ఏం చేసేవాడు చెప్పు. అబ్బా మడవడు మడవడు
మరి ఇప్పుడు పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు కాబట్టి పొలంలో దిగాలి
సరేరా, నీ బాధ అర్థమైంది, ఆయన మంట అంటించుకున్నాడు అంట.
వచ్చి రైతులను పరామర్శించారు. ప్రభుత్వం పైన ఈ క్రాప్ అని, పంట బీమా ఇవ్వట్లేదని, అసలు రైతులను ఆదుకుందే తమ ప్రభుత్వం అని, కూటమి ప్రభుత్వం ఆదుకోవడం లేదని.
అబ్బా తప్పేముంది, నిజమే కదా.
ప్రభుత్వం పైన విమర్శలు చేశారు.
నేను ఇక్కడ ఒకటి చెప్తాను. తుఫాను వెళ్ళిపోయిన వారానికి వచ్చారన్నారు. లేకపోతే తుఫాను జరుగుతుండగానే వచ్చేసి ఈ ప్రభుత్వం ఆదుకోవట్లేదు ఆదుకోవట్లేదు ఆదుకోవట్లేదని గావు కేకలు పెడతాడు ఎవడన్నా. ఒక్క నాలుగు రోజులు టైం ఇస్తాడు. ఎన్యూమరేషన్ అంటే అదే పంట నష్టం అంచనాని కేంద్రానికి పంపించారా లేదా చూసి, వీళ్ళు పంపించకపోతే పంపించలేదని, పంపిస్తే సరిపోలేదని, లేదు సరిపోతే సరిపోయిందని ఏదో చెప్తాడు. ప్రతిపక్షాలు అన్న తర్వాత ఎవడైనా సరిపోలేదని చెప్తాడు. వీడికి తెలియదు ఏం కాదు అది.
చేస్తే చేశారు కానీ వారం పది రోజుల్లో నేనే సీఎం అవుతా.
ఎక్కడన్నాడు రా, నీకు అదే చెప్తుంది. ఇందాక సరిగా అర్థం కాలేదు కానీ కాదురా, మన పేరు మరో మూట్రం కూడా కాదు, నీకు చెవులు కూడా పని చేయడం మానేశాయరా.
మరి ఏమన్నారు మరి నాకు అర్థం కాలేదు. కానీ అంటే మళ్ళీ నేనే సీఎం అవుతా
అరే ఎరా నీకు అది అర్థమైందా?
అన్న పోయి బహుశా అలా అని ఉంటారు. వారం పది రోజుల్లో నేను సీఎం అవుతా, ఎవరెవరైతే కలెక్టర్లు ఏదైతే పంట నష్టం ఏదైతే జరిగిందో దాన్ని సరిగా లెక్కించకపోతే నేను మీ ఉద్యోగాన్ని పీకేస్తా అన్నారు కలెక్టర్.
ఇప్పుడు చెప్పురా, ఒకవేళ నువ్వు ఎటకారమే చేద్దాం అనుకున్నావు, నష్టపరిహారం అందించకపోతే, సరిగ్గా సాయం చేయకపోతే కలెక్టర్లు పీకేస్తా అన్నారు, అందులో తప్పేంట్రా? అంటే నువ్వు ఎవరినో ఎటకారం చేయకపోయి నీ సూటికి, నీ బాబా సూటికి నువ్వే బొక్కెట్టుకున్నావు.
ఇదేం వార్నింగ్ అండి?
ఇవే మాటలు, తెలుగు మాటలు అండి మాస్టరు, తెలుగు మాటలు.
గతంలో కూడా పరామర్శకు వెళ్ళినప్పుడు అనుకుంటా అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా ఏ దేశంలో ఉన్నా
ఒక్క నిమిషం ఆగరా, ఏమన్నా ఏమన్నా
కలెక్టర్. ఇదేం వార్నింగ్ అండి? గతంలో కూడా ఎక్కడో పరామర్శకు వెళ్ళినప్పుడు అనుకుంటా
పరామర్శకు వెళ్ళినప్పుడు చెప్పు.
అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సప్త సముద్రాల అవతల ఉన్నా ఏ దేశంలో ఉన్నా సరే పట్టుకొస్తాం లోపలేస్తాం అని అప్పుడు కూడా వార్నింగ్ ఇచ్చారు.
వార్నింగ్ ఇచ్చారు. అరే అదే పరామర్శ కాదురా స్వామి, మన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టిన వాళ్ళని వదిలేసేది లేదు అని. అందుకే అంటుంది మన జీతానికి మనం న్యాయం చెయ్యం, పైయోడు చూడ్డు ఊరికి జగన్మోహన్ రెడ్డి మీద విమర్శలు చేస్తున్నట్టు నటిస్తూ కాలం గడిపేస్తే చాలు, ఫస్ట్ కల్లా జీతం పడిపోద్ది.
పోలీసులకు వార్నింగ్ ఇస్తా ఉన్నారు, జిల్లా కలెక్టర్లకు వార్నింగ్ ఇస్తా ఉన్నారు.
అరే
ఒకప్పుడు మీరు అధికారంలో ఉన్న పోలీసులే కదా వాళ్ళు, మీరు అధికారంలో ఉన్నప్పుడు కలెక్టర్లే కదా ఆ కలెక్టర్లు.
ఆహా దొరికావా? ఇప్పుడు అధికారులకు వార్నింగ్ ఇవ్వలేకూడదు, అది కూడా అప్పుడు అంటున్నాడు కదా లోడా లోడా వాగుతూ. మరి మన పత్రికలు ఉన్నాయి కదా, ఏది మనం ఏ పత్రికలను అయితే తీసుకొని తెగ విశ్లేషణలు చేస్తుంటామో ఆ పత్రికల్లోనే ఇంకా వైకాపా హయాంలోని అధికారులే ఇక్కడ చక్రం తిప్పుతున్నారు, బొంగరం తిప్పుతున్నారు, పెద్దిరెడ్డి అనుచరులదే ఇంకా ఇక్కడ హవా, పేర్ని నాని అనుచరులదే ఇక్కడ హవా, ఈ అధికారిని అప్పట్లో బాబు గారిని విమర్శించిన వారికే పెద్దపీటేశారు. మరి వీటిని ఏమంటారు? వీటిని ఏమంటారు?
మీరు చెప్పినట్లల్లా ఆడించారు కదా కొంతమంది అప్పట్లో. ఇప్పుడు పని చేస్తూ ఉంటే వాళ్ళ మీద
చూసారా, మళ్ళీ పని చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా అట. ఈడే చెప్పాడు పని చేయకపోతే పీకేస్తానన్నాడు అని. పైగా ఏటి అప్పట్లో అన్నాడని ఆయన చెప్తే దీన్ని ఏదో పెద్ద ఎటకారంలాగా, పండు కోతిలాగా, కొండ ముచ్చులాగా మూతి ముందుకు పెట్టేసి
వాళ్ళ మీద నిందలేంటి జగన్మోహన్ రెడ్డి గారు?
ఏమనింది సార్ సార్
అసలు పరామర్శ అంటే ఏంటి?
చెప్పండి సార్. పరామర్శ, పాదయాత్ర అంటే పాదాల మీద నడిచే యాత్ర లాగా, పరామర్శ అంటే పా రాకు దీర్ఘమిస్తే రా, మా రా కింద శావర్తిస్తే శా, పరామర్శ అంటావేంటి?
పరామర్శ అంటే ఎవరైతే నష్టపోయారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళ కన్నీళ్లు తుడిచి
పరామర్శ అంటే వెళ్ళి అబ్బా ఈడు చూసారా ఇంప్రవైజ్ చేసాడు, కన్నీళ్లు తుడిచి నువ్వేడురా వస్తాడు, చేతిలో చేసి ఆకులు ఆకేసి ఇంకా
వాళ్ళ చేతిలో చేయి వేసి మేము అండగా ఉంటామని భరోసానివ్వాలి.
ఇప్పుడు ఇచ్చింది అది కాదారా, నీ కళ్ళు ఏమయ్యాయి శివ. మా బాబు మా కొలీగ్స్ అందరూ అంటుంటారు అనా మరో నే కాదన్నా అది మరో మూ అని.
అరే పరామర్శ పేరుతో బల ప్రదర్శన ఏంటి?
బల ప్రదర్శన ఎక్కడ చేశాడురా? బల ప్రదర్శన ఏంట్రా? మనక జనాలు రారు, ఎవరికన్నా వస్తేనేమో డబ్బులు ఇచ్చి తెచ్చారంటారు, లేదంటేనేమో దండయాత్ర అంటారు, లేదంటేనేమో బల ప్రదర్శన అంటారు. ఏం బలం ప్రదర్శించాడు జగన్మోహన్ రెడ్డి? ఏమైనా షర్టు తీసేసి కండలు చూపించాడా మరో?
ఇప్పుడు రైతులు పంట నష్టపోయారు, వాళ్ళ కన్నీళ్లు ఉన్నాయి, వాళ్ళ కళ్ళలో ఇంకా ఎండలేదు,
మరి పో మరి. ఇప్పుడే కదరా రాష్ట్రం అంతా కూడా మర్చిపోయామన్నావు, రెండు నిమిషాల క్రితమే ఇది.
టపాసులు కాలుస్తారా?
ఎవరు కాల్చారా?
ఇక్కడ ఉత్సవం జరుగుతూ ఉందా? పార్టీ సభ ఏమైనా జరుగుతూ ఉందా?
ఓకే, ఎక్కడా పొలంలో కానీ కాల్చారా ఏంటి?
టపాసులు కాలుస్తారు, పూలవర్షం
కళ్ళు కానీ నెత్తికెక్కినాయా?
కురిపిస్తారు, గజమా.
మంచి కవిలాగా ఉన్నాడు. ఇక చాలు. అంటే నేను చెప్పాను కదా, ట్రోల్ చేయాలి అంటే చాలా సింపుల్, జస్ట్ లైక్ that. ప్రతి అక్షరాన్ని చీల్చి చెండాడొచ్చు. ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి అన్నందా నీకు? కనీసం అంటే కనీసం సెన్స్ లేకుండా ఇప్పుడు ఆ వ్యక్తి వెళ్ళింది, అక్కడ వెళ్ళి ఆ ప్రభుత్వ హయాంలో మేము ఇలా చేసాము, ఇప్పుడేమో ఇలా జరగట్లేదంటే ఇప్పుడు ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉన్నానని చెప్పాడా? Senseless fellows.